కాంగ్రెస్లో కన్నీరు పెట్టుకున్న సీనియర్ నేత అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోను పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. కేకేకు ఆయన కుటుంబ సభ్యులు పార్టీలో పదవులు ఇచ్చినప్పటికీ బీఆర్ఎస్ కు రాజీనామా చేశారని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత కేకే స్పందించారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయని ఎమోషన్ అయ్యారు. బీఆర్ఎస్ లో ఉన్నన్ని రోజులు నాకు ఒరిగిందేమీ లేదని, బీఆర్ఎస్ పార్టీ కారణంగా నా కుటుంబం చీలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ తర్వాత తన కొడుకు పెట్టిన మెసేజ్ చూపించి లైవ్ లోనే కేకే కన్నీళ్లు పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉండగా సీనియర్ అనే గుర్తింపు అయినా ఉండేదని, బీఆర్ఎస్ లో సీనియర్ అనే అసలు గుర్తింపే లేదని షాకింగ్ కామెంట్స్ చేశారు. పార్టీ చైర్మన్ పదవి అడిగితే ఇవ్వనన్నారని ఇక చెప్పారు. తన కొడుకు తన కుమారుడు విప్లవ్కు ఎమ్మెల్సీ అడిగితే కూడా ఇవ్వలేదన్నారు. కాగా ఇటీవల కేకే ఆయన కూతురు హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి విషయం తెలిసిందే. గులాబీ పార్టీ గుడ్ బై చెప్పిన కేకే కూతురుతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ మారిన తర్వాత తన కొడుకు పెట్టిన మెసేజ్ చూపించి బోర్నా ఏడ్చారు. ఒకసారిగా రాష్ట్రంలో బీఆర్ఎస్లో నుంచి కీలక నేతగా ఉండి ఇప్పుడు ప్రస్తుతానికి కేకే కేటీఆర్ మాటలకు ఒకసారిగా మీడియా ముందు ఏడ్చడంతో ఒక్కసారిగా రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.